This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. టీఎస్ఎస్పీడీసీఎల్లో సిగా రిటైర్డ్ అవుతున్న సాయిబాబా గారి కుటుంబ సభ్యులను కలవబోతున్నాము. సాయిబాబా గారు విద్యుత్ సంస్థలో ఎలాంటి సేవలు అందించారు, ఆయన గొప్పతనం ఏంటి అనేది సాయిబాబా గారి సతీమణి కూతురు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం.
స్వర్ణలత. నా భర్త పేరు సాయిబాబా. ఆయన గొప్పతనం ఏమంటే ఆయన నలుగురిలో మంచి పేరు తెచ్చుకుండు. మాకు అది చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి, ఆయన డిపార్ట్మెంట్కు చాలా సేవలు చేశాడు. అంత డిపార్ట్మెంట్లో కూడా ఆయన గురించి చాలా మంచిగా పేరు ఉంది. మాకు నాకు అదే చాలు. పొద్దున్న వెళ్ళిండంటే నైటే వస్తాడు. Office office office. నాకు ఒక బాబు, ఒక పాప. బాబుకు పెళ్ళైంది, యుఎస్ఏలో ఉంది, శరత్ చంద్ర. పాప ప్రియాంక బీటెక్ చేసింది, జాబ్ చేస్తుంది. మా నాన్న నా అల్లుడు చాలా గ్రేట్ అని చెప్పుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆయననే నా గిఫ్ట్. మా సార్కు టెన్షన్ అనేది నేను ఎప్పుడు చూడలేదు. జాలీగానే వర్క్ చేసుకు ఆయన మంచితనం, ఆయన పాజిటివ్నెస్, మంచి సేవలు ఇవ్వాలి, నేను మంచిగా అక్కడ వర్క్ చేయాలి, నా గోల్ అదే. నేను అక్కడ మంచిగా వర్క్ చేసి మంచిగా రిటైర్ కావాలి. మా అమ్మ పేరు నరసమ్మ, మా నాన్న పేరు దానయ్య. మా నాన్న మున్సిపల్లో బిల్ కలెక్టర్గా చేసేవారు. అమ్మ హౌస్ వైఫ్. ఆ సాయిబాబాని మొక్కినాను కాబట్టి నాకు ఈ సాయిబాబా దొరికి ఫోర్ ఫైవ్ టైమ్స్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎన్ని జన్మల పుణ్యమో నాకు ఈ జన్మలో ఈ భర్త దొరికింది. ఒక అందుకు హ్యాపీగా ఉంది చాలా, ఒక అందుకు బాధగా ఉంది. ఆయన ఆయన డిపార్ట్మెంట్ నుండి రిటైర్ అవుతున్నందుకు ఆయన కొంచెం బాధగా ఉంది కాబట్టి మాకు కూడా బాధగా ఉంది. మా అత్తమ్మ పేరు శివరాజమ్మ, మా మామయ్య పేరు స్వామి. మా మామయ్య అటెండర్గా చేసేవారు. పిల్లలను మంచిగా పెంచుకొని మంచి ఒక లెవెల్లో తీసుకొచ్చిండు, అది అలా గొప్పతనం. మా అత్తమ్మ గొప్పతనం కూడా అంతే. మమ్మల్ని మా అత్తమ్మ మా మామయ్య బిడ్డలాగానే చూసుకునేవాళ్ళు. మా అత్తగారి ఇంట్లో ఎప్పుడు హ్యాపీగానే ఉన్నాం. నేను జస్ట్ నేను డైరెక్టర్ వరకు వెళ్తాడు అనుకున్నా, కానీ బ్యాడ్ లక్, టెంపరీ పర్మనెంట్ ఉంటే అది ఇంకా మాకు ఆ కోరిక ఉండే తీరలేకపోయింది. హ్యాపీ. మాకు ఎప్పుడు పాజిటివ్ ఇంట్లో, ఎప్పుడు నెగిటివ్ అనేది నాకు ఇంతవరకు తెలియదు. అత్తగా వాళ్ళతో ఉన్న మాది జాయింట్ ఫ్యామిలీ, అందరం మంచిగా ఉంటాం. వరలక్ష్మి వ్రతం పూజలు ఎక్కువ చేస్తాం.